ఆర్థిక సాయాన్ని కూడా ప్రకటించి చేయడం జరిగింది. ఇది మానవత. ఏ ఒక్కరైనా సరే మానవత. అది చూసి అయ్యో పడిపోయారంటే ఆయన తీసుకు ఆసుపత్రి తీసుకెళ్ళని చెప్పడం ఆ ధర్మం కాదా? ఇది వచ్చి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం మంత్రులు, లేకపోతే ఈటీవీ, లేకపోతే ఏబిఎన్, లేకపోతే TV5 చెప్పాలా మాకు? మాకు తెలీదా ఏంటిది? చూడండి, మీరు ఆ భద్రత ఉంటే ఈ ఫోటోలు తీయవచ్చు. మనం భద్రత ఇచ్చాము, భద్రత ఇచ్చాము, భద్రత ఇచ్చామంటారు. ఎక్కడ భద్రత ఉందో చూడండి ఈ ఫోటోల్లో, చూడండి ఈ ఫోటోల్లో. మీ బాధ్యత కాదా? పోనీ ఏమైనా మొబిలైజేషన్ పెట్టుకుని లారీలు మీలాగా వచ్చి ఏదో మొన్న చంద్రబాబు నాయుడు మా మీటింగ్లు జరుగుతున్నప్పుడు, లేకపోతే వాళ్ళ మంత్రుల మీటింగ్ జరుగుతున్నప్పుడు ఉన్నట్టు మా మొబిలైజేషన్ ఎక్కడైనా సరే బస్సుల్లోనూ లారీల్లో లేకపోతే పెట్టి తీసుకొచ్చామా? ప్రకటిస్తే ఆడంటే ఆడే ప్రజలు స్వచ్ఛందంగా కార్యకర్తలు మా నాయకుడు వస్తున్నాడని చెప్పి స్వచ్ఛందంగా వస్తుంటే మీ కడుపు మండి మా పని అయిపోయింది అని ఈ రకమైన కుంచెల తత్వంతోనూ కుటుంబంతోనూ చేస్తున్న ఈ కార్యక్రమం ఇది. ఈ వాస్తవం కాదు చెప్పండి. ఇవన్నీ మీరు భద్రతలు అనడానికి ఇవి సాక్ష్యాలు కాదా? ప్రతిరూపాలు కాదా? చూస్తున్నాను 2 రోజులు పెట్టి టీవీలో ఓ ఎంత ఏ రకంగా వాళ్ళ తాలూకా మా మాటలు కానీ, వాళ్ళ తాలూకా స్టోరీలు కానీ, లేకపోతే వాళ్ళ తాలూకా డిబేట్లు కానీ ఏ రకంగా ఉన్నాయనేది. ఒకవేళ ఇన్సిడెంట్ జరిగితే అది కానీ అక్కడ ఉంటే తప్పకుండా దాని మీద వెంటనే దాని మీద కావాల్సిన పార్టీ పరంగా కార్యక్రమాలు చేస్తాం, ప్రభుత్వ పరంగా జరుగుతుంది, ప్రభుత్వం చేస్తుంది, చట్టపరంగా జరిగిన కార్యక్రమం చట్టపరంగా జరుగుతాయి. కానీ కాదు, ఇక్కడ ఇది మ్యానిపులేషన్. ఇది అక్కసుతోనే, ఒక దుర్మార్గమైన ఆలోచనతోనూ, వాళ్ళకున్న గతికన్నా గోక్కున్న డొక్కటో మరి విద్యను అన్నింటిని ఉపయోగించి చేసిన కార్యక్రమం ఇది.
దీని గురించి వచ్చి 3 రోజులు ఇంకో పనిలే. ఆ కార్యకర్త మా కార్యకర్త, ఆయన చనిపోయడం అనేది ఎంతో బాధించింది, ఎంతో బాధపడ్డాం. పార్టీ తరఫున వచ్చి ఆయనకి ఆర్థిక సహాయం చేస్తాం. నేను సూటుగా అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని, మీ పర్యటనలో మీ కార్యకర్తలు చనిపోయినప్పుడు మీ గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు ఎవరికైనా ఆదుకున్నారా చెప్పండి? చెప్పండి. ఇలాంటి కుచ్చుల మీద ఆలోచన చేసి ఎప్పుడైనా కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తామా చెప్పండి? పూర్తిగా చట్టాన్ని చేతిలో తీసుకొని వ్యవస్థ నుంచి గుప్పిట్లో పెట్టుకొని వ్యవస్థను బస్సు పెట్టించి చేస్తూ మళ్ళీ తగుదామా అంటూ ఇవాళ నిన్న ఇవాళ ఇందా టీవీలో చూస్తాను కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు ఏదో సత్యశీలులాగా మేమేదో వీళ్ళలాగా మాట్లాడుతున్నారు. వెనక్కి తిరిగి చూసుకోండి, మీ వీపు ఎలాగుందో తెలుస్తుంది మీకు, మీ సత్యశీల ఏంటో తెలుస్తుంది. ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ యువత పోరు చేస్తే ఎందుకు ఉద్యోగాలు లేవు యువతకి? ఇచ్చిన మాట వాగ్దానాలు నెరవేర్చలేదు. అంతకుముందు వచ్చి బాబు వస్తే జాబ్ ఇస్తా ఉన్నారు, మొన్న వచ్చి జాబ్ ఇస్తే జాబ్ ఇస్తాం లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. ఎక్కడ ఇచ్చారు? ఎందుకు ఇవ్వలేదు? మొన్నప్పుడు టీవీలో చూశాను, చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఇక్కడ వైజాగ్లో ఇంకా ఎక్కడో మాట్లాడుతూ, నాకు వైజాగ్లో అనుకుంటా మీ అందరూ ఉన్నారో లేదు విజయవాడలోనో, సూపర్ 6 అమలు జరిపిస్తామన్నారు. అందులో భాగంగా దీనికంటే స్కిల్ డెవలప్మెంట్తో టైప్ చేస్తాం ఉద్యోగులు. ఎవరికి వచ్చే ఉద్యోగం? ఎవరికి వచ్చే ఉద్యోగం? మీ ఇంట్లో వాళ్ళకో, మీ తాబేదారుకో, మీ ఇంటి పక్క వాళ్ళకో వచ్చి ఉంటాయి. ఎవరికి వచ్చాయి? 18 సంవత్సరాలు నేను మహిళకు వచ్చి 1500 రూపాయలు వచ్చి వాళ్ళకి గుర్తిస్తామని చెప్పారు. ఎక్కడ ఇచ్చారు? అడిగితే P4 అంటే ఏంటి P4? ఏంటి P4? P4 ఎంతమంది ఉన్నారు మహిళలు? 18 సంవత్సరాలు మహిళలు P4లో ఎంతమంది నువ్వు టైప్ చేస్తావు? P4లో ఏంటి, what is the concept P4? ఈ P4 అనేది ఎప్పటి నుంచో ఉంది. డబ్బున్న వాడు వచ్చి ఎవరైనా బదిమాలకు ఏమైనా చేసి వాడికి ఆసరాగా ఇస్తూ ఒక ఇద్దరు ముగ్గురు చదివించాడు, ఒక ఇద్దరు ముగ్గురు వాడికి వచ్చి ఉపాధి కల్పించాలి, ఎప్పటి నుంచో ఉంది. పోనీ నువ్వేమైనా దానికి ఏమైనా డిజైన్ చేసావంటే లేదు, పబ్లిసిటీ వరకే. అందుకే ప్రజలు చిగుతూ నేను చూసి ఈ మాయ మాటలు ఎప్పుడు చూసినా సరే, ఎప్పుడు చంద్రబాబు నాయుడు మనం గెలిపించినా ఎప్పుడు మోసపోతున్నాం, దగా పడుతున్నాం, మాయ పడుతున్నాం అని. అందుకే వచ్చింది వ్యతిరేకత. వాస్తవం కాదా? ఎంతసేపు పబ్లిసిటీ ఎంతెందుకండి? నిన్న కాక మొన్న వైజాగ్లో ఇంటర్నేషనల్ యోగా డే చేశారు. వైజాగ్లో చేద్దామని ప్రధానమంత్రి గారు చెప్పారంటే ఈరోజు పెట్టారంటే ఓకే, తప్పు కాదు. కానీ దానికోసం ఇంత ఎత్తున అంతమందిని ఆ కార్యక్రమాన్ని చేయవలసిన అవసరం ఉందా? ఇన్ని లక్షల ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా? ఇంతమంది ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉందా నీ పబ్లిసిటీ కోసం, నీ వ్యక్తిగత ఆరాధన కోసం? ఏంటి దానివల్ల ఆంధ్రప్రదేశ్ కానీ విశాఖపట్నానికి కానీ ఒరిగింది ఏంటి చెప్పండి? ఏంటి విశాఖపట్నానికి ఒరిగింది? సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చి ఏం ఒరిగించారు ఇక్కడ? దానివల్ల ప్రయోజనం విశాఖపట్నానికి జరిగిన ప్రయోజనం ఏంటి? ఆంధ్రప్రదేశ్ జరిగిన ప్రయోజనం ఏంటి ఆంధ్ర రాష్ట్రానికి చెప్పండి? నీ పబ్లిసిటీయో, నీ ప్రాపకానికో, నీకో, లేకపోతే నీ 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 కుటుంబ సభ్యులకి, నీ కుమారుడికో, లేకపోతే ఇంకొకరికో ఒకరినొకరు వచ్చి పొగుడుకోవడానికి పనికొచ్చింది తప్ప దేనికి పనికొచ్చింది? మేము దేనికి వ్యతిరేకం కాదు. కానీ యోగా డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, మదర్స్ డే ఉంది, చిల్డ్రన్స్ డే ఉంది. మరి అని అవి ప్రత్యేకంగా ప్రపంచమంతా కూడా ఆ రోజుని ప్రత్యేకంగా వారిని వచ్చి మనం గౌరవించుకుంటాం, పిలుస్తుంటాం. ఆ కార్యక్రమం తప్పు కాదు. అంత ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో జరగాలని జరిపించి ఎక్కడో అక్కడ ప్రత్యేకించి ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు దానివల్ల ఆ ప్రాంతానికో లేకపోతే ఆ రాష్ట్రానికో ఒక ప్రయోజనం కలగాలి. అది నా తాలూకా ప్రశ్న. ఆ ప్రయోజనం ఏంటో చెప్పాలి.
ఎంతసేపు తందాంత అనుకుని అటు ఇటు ఇటు ఒకరినొకరు పోగొట్టుకోవడం. మనం చూసాను వైజాగ్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పాపం మన విలేకరులే ఓ మీ మీ నాకు తెలియకొడుతున్నారు, మీరు కూడా బ్రహ్మాండం అంటే ఏడు బ్రహ్మాండం చెప్పండి, ఇప్పుడు చెప్పండి నాకు ఏడు బ్రహ్మాండం. ఇక్కడ సోదరులు చెప్తున్నాను, నేను చూశాను టీవీలో బ్రహ్మాండం అంతకంటే ఏడు బ్రహ్మాండం. 5 లక్షలు 10 లక్షలు 10 లక్షలు చేయడం వల్ల ఉపయోగం ఏంటి? జాకీలు ఎత్తడం కాదు నేను అంటుంది, సారీ జాకీలు మాట వాడాను, కానీ ప్రయోజనం కలగాలి. ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం వల్ల దాంట్లో చూశాను నేను ఏమని, దీనికి వచ్చి ఒక 100 కోట్లకు ఖర్చు అయింది, కానీ రుషికొండకు వచ్చి ఇంత ఖర్చు పెట్టారు, రుషికొండలో ఎస్ ఖర్చు పెట్టారు. దేనికి? ఒక అసెట్ క్రియేషన్ చేసాం, ఒక అసెట్ క్రియేషన్ చేసాం. ఇప్పటికే చెప్తున్నాను, ఆ రోజు రాష్ట్రంలో క్యాబినెట్లో మంత్రిగా, ఈ ప్రాంత వాసిగా ఒక మాన్యుమెంట్లో దాన్ని తయారు చేస్తాం. అందులో అవినీతి జరిగితే, తప్పు జరిగితే శిక్షించండి. ఎవరుతున్నాడు? ఎందుకు పని చేయకుండా మరి ఆ కాంట్రాక్టర్ బిల్లు ఇచ్చారు?